ఈ వీడియో చూసే ముందు ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. అన్నపూర్ణ దేవి వంటగదిలో నివసిస్తుందని చెబుతారు. వంటగదిలో మనం సరైన నియమాలు పాటిస్తే ఆనందం, శ్రేయస్సు వస్తుంది. వంటగదిలో తెలిసి తెలియక చేస్తే తప్పుల వల్ల జీవితంలో సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. కాబట్టి వంటగదిలో చేయకూడని తప్పుల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. స్టవ్ను పొరపాటున కూడా డోర్ ముందు గాని, పక్కన కానీ పెట్టకూడదు. ఇలా చేస్తే ఇంట్లో ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. వంటగదిలో వంట చేసేటప్పుడు పొరపాటున కూడా మీ ముఖాన్ని దక్షిణ దిశగా ఉంచి వంట చేయకూడదు. ఇలా చేయడం వల్ల ఇంట్లో సమస్యలు ఎదురవుతాయి. ఇంటి కిచెన్ మెట్ల కింద ఉంచకూడదు. ఇది ఇంట్లో నివసించే వారిపై చెడు ప్రభావం చూపుతుంది. చాలా మంది ఇళ్లలో డస్ట్ బిన్ సింక్ కింద ఉంచుతారు. ఇలా మాత్రం అస్సలు చేయకూడదు. దీనివల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ రావడం మొదలవుతుంది. వంటగదిలో చీపురు అస్సలు ఉంచకూడదు అని పండితులు చెబుతున్నారు. ఇది ఇంట్లో నివసించే ప్రజల జీవితాల్లో సమస్యలను సృష్టిస్తుంది. వంటగదిలో అద్దం అమర్చినట్లయితే వెంటనే తొలగించాలి. వంటగదిలో అద్దం ఉండటం అగ్ని ప్రతిబింబంగా మారుతుందని విశ్వాసం. దీని కారణంగా ఇంట్లో వారికి హాని కలుగుతుంది. వాస్తు ప్రకారం రాత్రిపూట భోజనం తర్వాత గిన్నెలు శుభ్రం చేసుకోవాలి. ముఖ్యంగా షింకులో గిన్నెలు ఉంచకూడదు. అలా కాకుండా తిన్న గిన్నెలు అలానే పడేస్తే వారు ఇంట్లో డబ్బులు ఎక్కువగా కోల్పోయే ప్రమాదం ఉంది. నిద్రపోయే ముందు పాత్రలను తప్పనిసరిగా శుభ్రం చేసుకోవాలి. ఇలా చేస్తే ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాదు. అందరి ఇళ్లలో కూరలు ఇతర వంటకాలు పూర్తయినా తర్వాత దానిని క్లీన్ చేసి బోర్లా పెడతారు. అయితే వాస్తు శాస్త్రం ప్రకారం ఇలా బోర్లించడం సరికాదు. ముఖ్యంగా అన్నం వండుకునే రైస్ కుక్కర్ను తలక్రిందులుగా పెట్టకూడదు. దీనివల్ల ఇంట్లో ఆర్థిక సమస్యలు తలెత్తే అవకాశం ఉందని వాస్తు శాస్త్రం చెబుతుంది. మంచి ఆరోగ్యం, ఆర్థిక లాభాలు కలిగి ఉండాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. అందుకే వంటగదిని ఎప్పుడూ ఆగ్నేయ దిశలో నిర్మించుకోవాలి. చాలా మంది వంటగదిలో డబ్బాలను, గిన్నెలను ఒకదానిపై ఒకటి పేరుస్తుంటారు. అయితే ఇలా చేయడం వల్ల వాస్తు దోషం, ఇతర సమస్యలు తలెత్తుతాయని చెబుతున్నారు వాస్తు పండితులు. ముఖ్యంగా స్టవ్ను వంటగదిలో ఎల్లప్పుడూ మనం తూర్పు దిశలో ఉంచాలి. వంటగదిలోని స్టవ్ తూర్పు దిశలో ఉంటే మీకు ధనధాన్యాలకు లోటు లేకుండా ఉంటుంది. వంటగదిలో ఉండే ఫ్రిడ్జ్, ఇతర సామాన్లు ఎల్లప్పుడూ నైరుతి దిశ వైపు ఉండాలి. అదేవిధంగా స్టవ్కి దగ్గరగా సింక్ ఉండకూడదు. ముఖ్యంగా వంటగదిలో స్టవ్ పక్కన సింక్ ఉన్నవారు మనం తిన్న ప్లేట్లను సింక్లో పడేస్తాము. ఇలా చేయడం వల్ల మన ఇంట్లో అధిక మొత్తంలో నెగిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది.
అందుకే ప్లేట్లను వెంటనే శుభ్రం చేయాలి. చాలా మంది ఇళ్లల్లో వంటగదిలోని క్యాప్ నుండి నీరు లీకేజ్ అవుతూ ఉంటాయి. వాటర్ లీకేజ్ అవ్వడం వల్ల మన సంపద కూడా అలాగే వెళ్ళిపోతుందని పండితులు చెబుతున్నారు. కాబట్టి వెంటనే అలాంటి వాటికి మరమ్మత్తు చేయించాలి. మీరు వంటగదిలో మట్టి కుండను కానీ, నీటితో నింపిన బిందెను కానీ వాస్తు ప్రకారం సరైన దిశలో ఏర్పాటు చేసుకోండి. కుబేరునికి ఉత్తర దిక్కు చాలా ప్రీతికరమైంది. అందుకే మట్టి కుండను లేదా నీటితో నింపిన బిందెను ఉత్తరం వైపు ఉంచాలని చెబుతారు. ఇలా చేయడం వల్ల ఇంట్లో డబ్బు కొరత ఏర్పడదని, ఆర్థిక ప్రయోజనాలు పొందవచ్చు అని చెబుతున్నారు. కుబేరుని అనుగ్రహం పొందాలంటే ఇలా చేయండి. మీ వంటగదిలో తప్పనిసరిగా కిటికీలు ఉండాలి. ఆ కిటికీలో నుండి వచ్చే గాలి వెలుతురు వల్ల మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే కుటుంబంలో ఎటువంటి కలహాలు లేకుండా ఉంటాయి. వంటగది ఎప్పుడూ మీ ఇంటి ప్రవేశ మార్గానికి ఎదురుగా ఉండకూడదు. అయితే వాస్తు ప్రకారం వంటగదిలో పగిలిన లేదా విరిగిన వస్తువులను, పాత్రలను అస్సలు పెట్టకూడదు. ఇలాంటి వస్తువులు ఆర్థిక నష్టాలను కలిగిస్తాయని, పురోగతికి ఆటంకం కలిగిస్తాయని నమ్ముతారు. అదృష్టం కోసం వంటగదిలో నైరుతి దిశలో ధాన్యాలు మరియు రోజువారీ వస్తువులను నిల్వ చేయడం ఉత్తమం. వంట నూనెను ఆగ్నేయ దిశలో ఉంచండి. వంటగదిని అలాగే గ్యాస్ స్టవ్ను క్రమం తప్పకుండా శుభ్రం చేయాలి. వంటగది మురికిగా ఉంటే అభివృద్ధికి ఆటంకం అని అంటారు. శుభ్రంగా ఉండే ఇంట్లో ప్రతికూల శక్తి ప్రవేశించలేదు. మీరు వంటగదిలోని ఆగ్నేయ దిశ మైక్రోవేవ్, మిక్సర్ మొదలైన ఎలక్ట్రికల్ వస్తువులను ఉంచవచ్చు. వంటగదిలోని అల్మారాలు దక్షిణ లేదా పడమర దిశలో ఉంచడానికి అనువైనవిగా పరిగణించబడతాయి. వంటగదిలో ఎట్టి పరిస్థితుల్లో ఉంచకూడని వస్తువుల్లో చీపురు ఒకటి. ఇంటిని శుభ్రంగా ఉంచే చీపురు వంటగదిలో ఉంటే మాత్రం ఇబ్బందులు తప్పవని నిపుణులు చెబుతున్నారు. చీపురును వంటగదిలో పెడితే ఇంట్లో డబ్బుకు కొరత ఏర్పడుతుందని వాస్తు నిపుణులు చెబుతున్నారు. చీపురును ఎవరికీ కనిపించని చోట ఉంచడం ఉత్తమమని సూచిస్తున్నారు. కొందరు వంట గదుల్లో ఉండే డబ్బాల్లో మాత్రలను ఉంచుతారు. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉండే కుటుంబ సభ్యుల ఆరోగ్యం క్షీణిస్తుందని చెబుతున్నారు. ఇంట్లో అనారోగ్య సమస్యలు ఎదురవుతాయని ఎట్టి పరిస్థితుల్లో వంట గదిలో మాత్రలను ఉంచకూడదని సూచిస్తున్నారు. మంచంపై కూర్చుని భోజనం చేసేవారు ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటారు. కాబట్టి మంచం మీద కూర్చొని భోజనం చేయడకూడదు. అంతేకాదు, ఇలా మంచం మీద కూర్చొని భోజనం చేయడం వల్ల వారు జీవితంలో చాలా కష్టాలు ఎదుర్కొంటారు. అంత తొందరగా విజయం సాధించలేరు. విజయం కోసం చాలా కష్టపడాల్సి వస్తుంది. వాస్తు శాస్త్రం ప్రకారం ఎప్పుడూ నీటికి సంబంధించిన ఫోటోలను వంటగదిలో ఉంచకూడదు. నీటి చిత్రాన్ని వంటగదిలో ఉంచితే అశుభంగా భావిస్తారు. ఎందుకంటే ఇంట్లో కుటుంబ సభ్యులకు ఆరోగ్య సమస్యలు వెంటాడటమే కాకుండా ఆర్థిక ఇబ్బందులు కూడా ఎక్కువగా ఉంటాయి.
ఉప్పుని స్టీలు పాత్రలో నిల్వ చేస్తే గ్రహ దోషాలు ఏర్పడతాయి. కాబట్టి ఉప్పుని గాజు పాత్రలో మాత్రమే ఉంచాలి. వంటగదిలో దేవుని గది ఉండకూడదని, వంటగదిలో పూజా మందిరాన్ని ఏర్పాటు చేసి పూజలు చేయడం మంచిది కాదని చెబుతున్నారు. వంటగదిలో ధాన్యమును ఎప్పుడూ ఖాళీగా ఉంచవద్దు. అన్నపూర్ణదేవి ఆశీర్వాదం వంటగదిలో ఉంచిన ఆహార గిన్నెలో నివసిస్తుంది. కాబట్టి వాస్తు ప్రకారం ఆహార ధాన్యం నిల్వ ఉన్న ఇళ్లలో ధాన్యానికి ఎప్పుడూ ఉండదు. అందువల్ల ఆహార పాత్ర ఖాళీగా అస్సలు ఉండకూడదు. ఈ వీడియో మీకు నచ్చితే ఓం నమశివాయ అని కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేసి అమ్మ దీవెన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.